నేను తెలుగుదేశం కార్యకర్తను. సూరాయపాలెంలో నా పొలాన్ని అక్రమంగా తెలుగుదేశం నాయకులు అండదండతో ఆక్రమించుకుని సాగు చేస్తున్నారు. నాకు న్యాయం చేయాలని గుమ్మడి వీరరాఘవయ్య ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాడు. తాను స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పొదలకూరు తహసీల్దార్, నెల్లూరు జిల్లా కలెక్టర్, ఎస్పీలకు విన్నవించిన అధికార పార్టీలో ఉండే నేతలు మోకాలు అడ్డుతున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT మంత్రి లోకేష్ బాబు కలగ చేసుకుని నాకు న్యాయం చేయాలని కోరారు.
సార్, నా నా పొలంలో నారు కూడా పోసారు. ఆ పొలానికి నేను నీళ్ళ పూట కూడా ఇరవై సంవత్సరాల నుంచి నీళ్ళ పూటకు పోయిన నెలలో కూడా ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పంచాయతీలు కూడా కట్టున్నా పూటదారులకి. ఇరవై సంవత్సరాలు కట్టుకుంటూ వస్తున్నా చేనుకి. కానీ నా నా చేను ఇప్పుడు నారు కూడా పోసేవారు.
నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం గొలగమూడికి చెందిన గుమ్మడి రాఘవయ్య అనే వ్యక్తికి పొదలకూరు మండలం సూరాయపాలెంలో సర్వే నెంబర్ యాభై ఐదు పాయింట్ ఒకటిలో మూడెకరాల ఇరవై ఎనిమిది సెంట్ల భూమి ఉంది. అమ్మమ్మకు మగపిల్లలు లేకపోవడంతో గంగబోయిన రావమ్మ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రాఘవయ్య పేరుతో పొదలకూరులో రిజిస్టర్ చేశారు. ఆమె తదనంతరం రెవెన్యూ ఆర్ఓఆర్ టైటిల్ డెడ్ అన్ని రాఘవయ్య పేరుతో ఉన్నాయి. Gudur junior civil judge court O S number one nought nine by nineteen ninety ఎయిట్లో దావా డిక్లరేషన్ వేశారు. రెండు వేల ఐదులో దీనిపై సర్వ హక్కులు రాఘవయ్యకు ఉన్నాయని జడ్జిమెంట్ వచ్చింది. అప్పటి నుంచి వైసీపీ, తెలుగుదేశం పార్టీ నాయకుల చుట్టూ తిరిగినా తన భూమిలో తాను దిగలేకపోతున్నారు. తన భూమిని ఆక్రమించుకుని తెలుగుదేశం పార్టీ వారే అయినా వైసీపీ ప్రభుత్వంలో వారు వైసీపీలో ఉన్నారు. రాఘవయ్య పేరుతో రికార్డు ప్రకారం ఎల్పీ నెంబర్ సెవెన్ not ఫైవ్గా one B నమూనా అడంగల్ ఎప్పటికీ చూపిస్తున్నా ఉండమ్మా ఇంకా ఉంది. తమ భూమి విషయంలో న్యాయం చేయాలని అనేక సార్లు జిల్లా కలెక్టర్, ఎస్పీ, స్థానిక ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చుట్టూ తిరిగినా తమకు న్యాయం జరగలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తన భూమిని ఆక్రమించుకునేందుకు కొందరు వ్యక్తులు తమకు డబ్బులు ఇస్తామంటూ నెమరు వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను టీడీపీ కార్యకర్తనే ఉండగా నాకే న్యాయం జరగలేదంటే ఎవరికీ న్యాయం జరుగుతుందని ఆయన ప్రశ్నిస్తున్నారు. తాను వృద్ధాప్యానికి వచ్చానని, తన భూమిని అక్రమంగా ఆక్రమించి సాగు చేస్తుంటే చూస్తూ ఉండిపోవాల్సి వస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇంత అక్రమం తన జీవితంలో ఎప్పుడూ చూడలేదని ఆయన పేర్కొంటున్నారు. ఎప్పటికైనా ఉన్నతాధికారులు తన భూమి విషయంలో కలగ చేసుకుని నాకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
పేరు ఎర్రాగే, గుమ్మడి ఎర్రాగే నా పేరు. నేను ప్రస్తుతానికి ఉండి ఇప్పుడు గొల్లమూడి గ్రామంలో ఉండేది, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా. ఇప్పుడు మా అవ్వ తాత చిన్నతనానికి సాకూరు సూరాయపాలెం పొలం నా నా పొలం సంగతి సార్, నాకు పొలం సంగతి. నేను ప్రస్తుతానికి ఉండేది గొల్లమూడిలో. ఆ ఆస్తి అవ్వ తాత ఆస్తి నాకు రాయించిన చిన్నతనం నుంచి సాక్కుని తాత కర్మ చేసింది నేనే. అవ్వకి కర్మ చేసి ఆయన క్యాన్సర్ వ్యాధి నా మా ఇంటి దగ్గర చనిపోయింది ఆడ గొల్లమూడి గ్రామంలోని. ఆమె కర్మగతులు చేసుకున్నా. ఆమె నేను మూడో కూతురు బిడ్డని, మా అవ్వకు నలుగురు కూతుళ్ళు, మూడో కూతురు బిడ్డ నేను. ఓగు బాగులు అన్నీ నేనే చూసుకున్నా, తాతకు చూసుకుంది నేనే, అవ్వకు చూసుకుంది నేనే. కానీ వాళ్ళు ఊరు పట్టించుకోలే. నాయన ఎట్టం జరిగిపోయింది జరిగిపోయింది నాయన, ఎన్ని నాకు అవసరం లేదు, మీ అమ్మని మీరు తీసిపోయి లక్షణంగా ఆస్తులోని మిల్లులోని నాకైతే అవసరం లేదు, ఇంక నేను అక్కడ కాదని చెప్పి డాక్టర్ కూడాను చెన్నైలోను అక్కడి నుంచి తీసుకొచ్చిన ఇంటికి తీసుకొచ్చినాను. మీ అమ్మని మీరు తీసుకుపోయి లక్షణంగా చూసుకుని మీ ఇల్లు మీ వాకిళ్ళు ఆడడం నేనైనా అని కూడా చెప్పిన. సరే నలుగురు కూతురు కలుసుకోపోయారు, మా అమ్మను వాళ్ళు ముగ్గురు కూర పోయేసి వాళ్ళు వాళ్ళు ఇంటికి వాళ్ళు ఇల్లు వెళ్ళిపోయారు. వాళ్ళు చిన్నవాళ్ళు పేదమ్మలు. మా అమ్మ ఒకటే ఆమెను కనిపెట్టుకునింది. కనిపెట్టుకుని పది రోజులు ఉండి, నాయన నువ్వు నాతో ఏగలేవు, ఈ చెంప బాగా పూర్తిగా దిగిపోయింది నాయన, పూర్తిగా దిగిపోయింది క్యాన్సర్ వ్యాధి. సరే ఊళ్ళో వాళ్ళందరూ ఎవరైనా నువ్వు ఎందుకురా బిడ్డగాలోడి ఇది అంటువ్యాధితో సమానాన్ని కూడా మా తల్లికి అయితే పోగొట్టుకుంటాను నేను లెక్కతో. నేను వస్తా వస్తా మా అవ్వ ఆడ సీమాద్రి ఆయన ఈయన కరణం గారు ఉన్నారు, ఆయనకి ఏదో చెప్పుకొని దండాలు పెట్టుకొని, నాయన పలానా రోజు నువ్వు పొదల కొరుకురా, నా మనవడికి నేను రాయిస్తానని మనస్ఫూర్తిగా ఆమె చెప్పేసి వచ్చింది. నా ఆస్తి, నా యావత్ ఆస్తి నీకే రాయిస్తాను, రిజిస్ట్రేషన్ చేసేస్తాను. మూడు మూడు ఎకరాల మూడు ఎకరాల పంతొమ్మిది సెంట్లు మెట్ట మెట్ట చేను సార్ అప్పుడు ఒక ముప్పై సెంట్లు మాగాని యాభై ఐదు అంకణాలు ఇళ్ల స్థలము నాకు వీలునామా రిజిస్ట్రేషన్ పక్కా చేయించింది. ఇంకా నాది మలుచుకొని నేనే ఎగులాడుకుంటున్నాను. ఎగులాడుకుంటా ఉండి అది సుమారు నలభై ఏళ్ళ నుంచి వస్తారు బీడది. నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాను. మా తాత ఉండన్నాళ్ళు ఏదో కట్టె గంప అమ్ముకుంటా చేస్తూ ఉండు. మా అవ్వ కూడా అదే విధంగా కట్టెలు అమ్ముకునేది, ఏదో జీవనం చేసుకుంటా, అమ్మ పెంచడం లేదన్నా పండించుకుంటా ఆ విధంగా ఆమె జీవనం చేసుకుంటుంది. నేను ఒక పెదమ్మ కిలోమీటర్ దూరాన్ని ఉంది, ఎర్రబల్లి అనే గ్రామం. ఒక చిన్నమ్మ అగ్రాన ఉంది, అది ఒకటిన్నర కిలోమీటర్ కిలోమీటర్ దూరం ఉంటుంది, నడిగడ్డ అగ్రహారం అని. కానీ ఒక పెదమ్మ అంటే పాడేటి గొల్లపల్లి ఉంది పెదమ్మ అనేవి. ఈ విధంగా వాళ్ళ ఊరు కూడా సహకరించరా. నేను ఒకనాడు పోయినా అవ్వను చూడాలని, పోతే అవ్వ మరీ విమర్శిస్తుంది, నైనా ఈ విధంగా ఉంది నా పరిస్థితి అని కళ్ళనీళ్ళు పెట్టుకుంది. ఆ అమ్మ తొడుకుసుకున్నా, తొడుకు వచ్చి నెల్లూరులో చూపించిన. మన ఇప్పుడు పెద్ద హాస్పిటల్ పాల్కూరు రోడ్డు వల్ల అప్పుడు క్యాన్సర్ హాస్పిటల్ స్టార్టింగ్ ఉంది, ఆడికి తీసుకుపోయినా. ఆడికి తీసుకుపోయినైనా క్యాన్సర్ సంబంధించినట్టుంది, ఇక్కడ కాదు చెన్నైకి తీసుకుపోయినారు. చెన్నైలో కూడా ఆమె చూపించుకొని వారం రోజులు నాటు చూపించుకొని ఆయన ఏమైతే ఇంకా ఉపయోగం లేదు, ఇంకా సంవత్సరాలు కూడా లేదు, ఉంటే నెలగాలాలు నీ అదృష్టంనైనా ఆయన వాడు చెప్పారు. ఆమె తీసుకొచ్చిన పట్ల కూడా నాకైతే అవసరం లేదమ్మా, మీ అమ్మ అవసరంలా, నేనేదో నన్ను సాకి సంతరించిన దానికి నేను చూసిన ఇప్పుడు దాకా మీ అమ్మని తీసుకుపోయి మీ ఆస్తులు మీ అంతస్తులు మీరు ఏలుకోండి, నాకు వద్దని చెప్పిన. అయ్యా మేము ఎటు మేము చూసేవాళ్ళం కాదు, చేసేవాళ్ళం, మాకైతే ఏ విధానం మేము చూడలేము ఆయన చెప్పారు. నా మనస్సాక్షిగా నాకు నలుగురు బిడ్డలు, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఈ విధంగా నాకు ఆ ఆస్తి నాకు సమరిస్తే దాన్ని నన్ను గగనమైన పెంచలేయా, గగనమైన ఆచాసయ, గగనమైన శనయ, గగనమైన వెంకటేశ్వర్లు, గగనమైన నాగయ్య వాళ్ళు అనేవాళ్ళు నాకు ఎదుర్కొని అప్పుడు కోర్టు కేసును వాళ్ళు మా తాత తమ్ముడు కొడుకులు అవుతారు. నా పేరు మీద రాజేశాం సార్ పక్కాగా. మా తాతోళ్ళకి మా తాతోళ్ళు ముగ్గురు అన్నల తమ్ముడు అయితే ఎలాంటి సంబంధం లేదు. తాత సంపాదించుకుందాం, మా అమ్మ నాయన చిరాయిస్తుంది, పితృరాజ్యత అయితే కాదు, వాడు కుటుంబం ఆస్తి అయితే కాదు, పక్కాగా నాకు వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు సార్ అడ్డుపడి అప్పుడే అడ్డం వేసారు, వాళ్ళు కోర్టుకే రాలేదు సార్. నేను కోర్టులో పక్కా గెలుచుకున్నా, కోర్టులో పక్కాగా నేను గెలుచుకున్నా. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన పాట నన్ను ఆడ ఈయన రామాయణాడు అనేవాడు మా అల్లుడిని నన్ను రమ్మని కాగితాలు చూసి నాలుగో రోజు చేలోకి దించేసి, చేలోకి దించే సుమారు ఒక రెండు లక్షల పాప పాపర్తి ఉంటుంది దాంట్లో, యాప చెట్లు అయితే సొమ్మ చెట్లు అయితేనే దాన్ని దపసం చేసేసి నన్ను ఇబ్బంది పెట్టి రామానాయుడు అనేవాడు ఇప్పుడు మళ్ళీ కొత్తగా గంగనమైన శంకరయ్య నేను ఒక ఆయన, ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ వాడు సపోర్ట్ గంగల పాలయ్యనైనా మా శనం కొడుకైనా రామానాయుడు అయినా నాయుడు ఆయన వాళ్ళకి సపోర్ట్ చేయడం అనమాట. ఆ సపోర్ట్ అన్న వాళ్ళ సపోర్ట్ అన్న దిగిందా మా మా పార్టీ సార్ తెలుగుదేశం పక్కగా తెలుగుదేశం పార్టీ పక్కగా తెలుగుదేశం పార్టీ. నువ్వు చేసుకుని చేసుకోపో, నువ్వు దిగతా చేయలేను కూడా నన్ను దబాయించు, దిగతానే దిగన వాళ్ళకి డబ్బులు కట్టాను, నువ్వు దేనికి కట్టాలా నేను డబ్బులు, నేను దేనికి కట్టాలా, నా ఎవరికి నేను నా గ్రామంలో కర్మ చేసుకున్నా. వాళ్ళు అంటుదారులు వాళ్ళు కర్మ చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళ గ్రామంలో వాళ్ళు ఇది వాళ్ళ సొత్తు నేను తినడానికి నేను చేసుకున్నా. అయితే ఆ రోజు మా తాత చనిపోయిన రోజు కూడా నేనే సూర గోల ముండిచ్చి బండికి సామాన్ వేసుకుని పోయి అదే గ్రామంలో కర్మ చేసుకొని వచ్చిన. అప్పుడు కూడా మా తాతకి మా అమ్మ నాయనకి ఈ విధంగా నేను చేసుకుంటే ఇప్పుడనే వాళ్ళు ఈయన గగనమైన శంకరయ్య ఒక ఆయన, రామాయణుడు అనేవాడు, మా ఆయన గంగన పోల ఒక ఆయన, మట్టిపి మట్టిపి వెంకటేశ్వరులు మా ఆయన కూడా మా పెద్ద కొడుకు అవుతాడు ఇది వరుసకి. వాళ్ళ మా అమ్మోళ్ళు నలుగురు అప్పజులు, పెద్ద ఆయనకి కూతురు అయితే ఆమె చనిపోయింది. ఆమె ఇప్పుడు కూడా వీళ్ళు మామూలుగా మాకైతే అవసరం లేదు నాయన, మేము ఏది పెట్టించుకోము, మాకు మాకు ఏం అవసరం లేదురా, మేము పెట్టలేము చూడలేము అని వాళ్ళు మనుషాచిగా చెప్పారు. మనుషాచిగా చెప్పారు ఆ రోజు అందరికీ ఆ గ్రామంలో తెలుసు. చిన్నతనం నుంచి నన్ను సాక్కుంది, నాగర్పం దేవాలయంలో పూజార్తనం కూడా చేసి నేను కళ్ళల్లో పలికి తీసుకున్నా, పలికితో ఒడ్లు దొరకొచ్చుండా అందరికీ ఆ గ్రామంలో అందరికీ తెలుసు. ఈ బుజ్జినాయుడు అనేవాడు, ఈ రామానాయుడు అనేవాడు వాళ్ళ నన్ను ఈ విధంగా వీళ్ళు వాళ్ళు అంటేసుకొని నన్ను ఈ వాళ్ళని ఇబ్బంది పెట్టి, కావందులు గారు మీరు దయించి నా మీద వాళ్ళ కాడ ఏ ఆధారాలు ఉన్నా ఏ కాగితాలు ఉన్నా నేను సిద్ధంగా మీరు ఎట్ట చెప్పితే అట్ట మీ దగ్గరకు వస్తా. వాళ్ళు నాకు ఊరు దిక్కుమొక్కులేరు ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో పక్కకి దిగిన వాళ్ళు నన్ను రమ్మని నాలుగో రోజు దించినాడు వాళ్ళని. ఏమయ్యా వాళ్ళకి నేను చేసిన ఏమో కాగితాలు సాక్ష్యాలు అవి మాకు రాసి మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం. ఆమె సోమిరెడ్డి కాడికి పోయినా సోమిరెడ్డి కాడికి పోయినా సోమిరెడ్డి కాడికి పోయి నాయన ఇది నా పరిస్థితి అంటే అక్కడ ఉండోడు నువ్వు చూపిపోవాయి. ఆయన ఇంకా సిటీ లేకుండా మంచి లేకుండా నాకు ఏమి సహకరించలే. కార్డు చూపించిన పిల్లోడు చూపించిన, ఆయనకైతే చూపించలే. మన అబద్ధ పోస చెప్పకూడదు, వాళ్ళు పిల్లోడు చూపించుండ. తెలుగుదేశం చెప్తే మన మాట ఆలకిచ్చాడు. అసలు ఉన్నిస్తాను సార్, ఆడ ఉన్నిస్తారా నా అవతారాన్ని బిడ్డ పోయంటున్నా. ఈ విధంగా నేను లైన్కి అయితే చూపించినాను. ఆయనకి ఏదో అట్లా చూడండి నేను కూడా పిల్ల ఆయన కూడా చెప్పినాడు. ఏం చూసినా నన్ను సహకరించేవాళ్ళు ఊరు లేరు. ఏమన్నాడు ఆ బుజ్జినాయుడు కాడికి బండి ఏదో ఒకటి చేసుకోండి. మూడు సార్లు పని సార్ నేను. ఒకసారి అయితే లోపల పని లేదు, రెండోసారి ఇంటికి పోతే మళ్ళీ అక్కడ ఆఫీస్ కాడికి రమ్మరు. ఆఫీస్ కాడికి పోతే కూడా బుజ్జినాయుడితో ఫోన్ చేసి బుజ్జినాయుడులో కలవాలి నేను. బుజ్జినాయుడు ఏం చెప్తాడు, నేను చేను నేను తీసుకుంటాను, చేను నువ్వు ఆక్రమించుకొని నువ్వు చేను నేను ఇచ్చేది అది నీకు రీతి చేసేది నీదే కదా చేను అని అంటాను నేను. వాళ్ళకి డబ్బులు కట్టాలి, దేనికి కట్టాలి డబ్బులు, నేను దేనికి కట్టాలి డబ్బులు, నేను వాళ్ళకి బాకీ ఉన్నానా? సరే వాళ్ళు కర్మ కూడా చేసుకోరు, వాడు దాయాదులు, నేను సాకినా నన్ను సాకుకోరు, నాకు నాకు ఏవతాదు నాకు చూపించారు, ఆ ఆస్తి నాకు రిజిస్టర్ చేసారు. ఏ సంబంధం కట్టాలంటాను, నువ్వు ఏడ కట్టిస్తావు, నీ తల్ల పెను కట్టిస్తుంది, మేము చూసుకుంటాంలే అని రామానాయుడు దబ్బాయించి నాలుగో రోజు నన్ను ఆడికి రమ్మంటున్నా. నాలుగో రోజు నా చేలు దింపడం. నా చేలు ఎంత సరుకు కూడా ఉంది నలభై సంవత్సరాల నుంచి కరెంట్ బీడు అది. ఆ బీడు నీళ్ళు పంచరిపు చేర్చాల్సిన అవసరం ఇచ్చింది వీళ్ళకి. కేసు పెట్టుండా, కలెక్టర్కి ఇచ్చుండా, ఫస్ట్ మన ఎస్పీకి ఇచ్చుండా, ఎస్పీ పాలకూరు పోలీస్ స్టేషన్ ఇచ్చుండా, ఒకసారి కాదు రెండు మాటలు పోలీ ఆడిచ్చుండా, ఏడ కలెక్టర్ ఆఫీస్ రెండు మాటలు ఇచ్చుండా, ఎస్పీకి రెండు మాటలు ఇచ్చినా ఏ మహానుభావుడు కూడా నన్ను సహకరించిన మహానుభావులు. ఒకసారి ఈ సీఏ గారు పిల్లనిపించినాడు, రే తీస్తే దిగితే దాన్ని మిమ్మల్ని లోపలేస్తున్నాడు అంతే. ఇంకా లోపల ఆయన వేసిందిగా వాళ్ళని, వాళ్ళు ఫస్ట్ వాళ్ళేమో వాళ్ళు చేలో దిగిన తెల్లారే ఇది ఈ విధంగా జరిగిందని పోతే సీఏ గారు ఉన్నాడు. ఇప్పుడు ఆ సార్లు మారిపోయిండు, వాళ్ళందరూ వచ్చినారు, ఏందో వాళ్ళు మాట్లాడుకోరు, లోపల దాంట్లో దిగితే లోపల వేస్తాం, లోపల వేసిందిరా. ఇంకా నాకు ఇంకా ఏ మహానుభావుడు కూడా మళ్ళీ ఎంఆర్ఓ కూడా ఎంఆర్ఓ కూడా పెట్టుండా, నాకు నా సొత్తు నాకు నాయన, నాకు వాళ్ళు ఏ పరాన వాళ్ళ కాడ ఏ గూపు ఉందో తెచ్చి నా కాడ అన్ని కూపులు ఉన్నాయి. ఆయన మహానుభావుని చంద్రబాబు నాయుడు, నేను మీ తాతలంటూ నా వయసు చూడండి, నన్ను ఈ విధంగా పరాభవం చేస్తామని నీ ఏదో నాకైతే ఎక్కడికి పోయినా న్యాయం జరగల, నాకు ఎక్కడికి పోయినా న్యాయం జరగల. నాకు తల్లిదండ్రులైనా ఏ దేనికైనా మీరే నాకు మనుషాచిగా నాకు నాకు ఒక తెలిసిన పాట. నేను పక్కా మన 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 తెలుగుదేశంలో ఉన్నాను. నేను ఊరేమనుకున్నా సరే నా మనస్సాక్షిగా కూడా చెప్తాను నేను. నాయనా లోకేష్ బాబా, నీ తాతలు అనుకో నన్ను నా అవతారాన్ని చూసి నాకు న్యాయం చేయాలి ఆయన మహానుభావులారా తండ్రి, మీరు నాకు న్యాయం చేయాలా న్యాయం చేయాలా. నాకు వెనక ముందు లేరు, ఊరు నన్ను సహకరించే మహానుభావులు కూడా లేరు. మీరే నాకు మీరే నాకు మీరు దేవుడు సాక్ష్యం నాకు. ఇంగురు సాక్ష్యం నాకు అక్కడ పక్క ఏ ఏ కావాలన్నా ఇది అయాతోడు పితురాజు చెప్తేనే కూడా సరే. మా తాతోళ్ళు అయితే ముగ్గురు నిఖరంగా ప్రభుత్వం పుట్టక ముందు మా తాతకాడ ఇది రిజిస్ట్రేషన్ పత్రం నా కాడ ఉంది. లోకేష్ బాబు నాయన మహానుభావ, నువ్వు సహకరించిన ఆయన, నేను నీ తాతలంటోని, నువ్వేం చేస్తావు సరే నువ్వే దిక్కు లేదు. నేను ఇంకా చేలోకి పోయి నువ్వు కూడా సహకరించుకుంటా నా చేలోనే పేరున్న ఒకటి ఆత్మహత్య చేసుకొని నా చేలోనే సూరపల్లి గ్రామంలో నా చేలోనే ఆత్మహత్య చేసుకున్నాను ఆయన మహానుభావ. నువ్వు ఏ తీరినా నా చెరువు తీసుకొని నాకు సహాయపడాలా, సహాయం చేయాలి నాయన మహానుభావ లోకేష్ బాబు నాయన మహానుభావ, మీరే నాకు దిక్కు. ఇంక ఊరు కూడా నన్ను సహకరించి ఉండా. ఊరు కాడికి పోయినా, ఎస్పీ కాడికి పోయినా, డిఎస్పీ కాడికి పోయినా, కలెక్టర్ కాడికి పోయినా, ఎంఆర్ఓ కాడికి పోయినా, పోలీస్ స్టేషన్లో కేసులు ఒకసారి మూడు సార్లు ఇచ్చినా, ఆభివృద్ధిలో కూడా ఇచ్చినా, ఆభివృద్ధిలో నువ్వు తెలుగుదేశం అని వాళ్ళు ఆ విధంగా ఇబ్బంది పెట్టారు. ఈ మన నాయకత్వంలో మన నాయకత్వంలో పక్కగా నన్ను పలాయన నన్ను రమ్మని రామానాయుడు అయినవాడు నాలుగో రోజు చలువ దించున్నాడు. అవతల నాకు అగనెస్ట్ పార్టీ వాళ్ళని నాలుగో రోజు దించినాడు. నా మీద కరుణ కలిగిన ఆయన మహానుభావు వాళ్ళకాడ ఏ ఆధారాలు ఉన్నా ఇబ్బందిరా, నువ్వు ఎట్లా చెబితే అట్ట ఆ రూట్ పోతా తండ్రి, నువ్వే నాకు దిక్కునైనా మహానుభావం.